నెగిటివ్తోనైతే రంతా కూడా సరే ఆఫ్లైన్లో వచ్చేసరికల్లా మంచి టాక్తోనైతే అని చెప్పి వీడియోలో క్లారిటీగా మాట్లాడదాం. అంతకన్నా ముందు మన బాలకృష్ణ యువచంగా రావాలి. 1000 అయితే టార్గెట్ ఇస్తున్న లైక్స్ వచ్చేసరికల్లా అసలు లైక్ బటన్ అయితే పగిలిపోవాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. డే 4లో రికార్డ్ చూస్తే మన మైండ్ పోతుందన్నమాట. అంతగానో కలెక్షన్ కాదు, బోయపాటి కెరియర్లోనే one of the best movie, one of the sequel మూవీగా వస్తున్నటువంటి అఖండ 2 తాండవం మూవీ డే 1లో చూసుకుంటే 12 కోట్లు రావడం జరిగింది నైజాంలో వచ్చేసరికల్లా. డే 2లో చూసుకుంటే 4 కోట్లు రావడం జరిగింది. డే 3లో 6.5 కోట్లు, డే 4లో వచ్చేసరికల్లా ఈరోజు అయితే 5 కోట్లు వస్తాయని చెప్పి నేనైతే అనుకుంటున్నా. టార్గెట్ వచ్చేసరికల్లా 18 కోట్ల టార్గెట్తో కొనసాగిన ఈ మూవీ అయితే ఇంకా 3.5 కోట్లు వస్తాయి అయితే హిట్ అయితే అయిపోతుంది నైజాంలో వచ్చేసరికల్లా. సీడెడ్ గురించి మాట్లాడుకుందాం. సీడెడ్ అడ్డా మన బాలకృష్ణ గారు అడ్డా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇంకా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు, ప్రతి ఒక్కరు కూడా తెలుసు. డే 1 కనుక చూసుకుంటే 6 కోట్లు రావడం జరిగింది. డే 2 కనుక చూసుకుంటే 4.5 కోట్లు పెట్టింది. డే 3లో 5.80 లక్షలు అయితే రావడం జరిగింది. 80 లక్షలు, 5 కోట్ల 80 లక్షలు రావడం జరిగింది. డే 4లో ఒక 4 కోట్లు, టార్గెట్ వచ్చేసరికల్లా 12 కోట్లు. ఇది లాంగ్ రన్లో అయితే ఇక్కడ కూడా సీడెడ్లో కూడా హిట్ అయితే అయిపోతుంది. కృష్ణాలో మనమైతే ఏరియాల వైజ్గా అయితే చూసుకుందాం. ఎందుకంటే బాలకృష్ణ గారు అయితే ఏరియాల వైజ్గా బీభత్సంగా దారుణాన్ని లేపుతుండు. అసలు బాలకృష్ణ గారి గురించి మాట్లాడుకోవాల్సినట్టు అవసరం లేదనమాట. ఆఫ్లైన్లో ఎంతోగానో జాతర అయితే జరుగుతుంది థియేటర్ల దగ్గర. ఇంతగానో మాస్ రాంపేజ్ అయితే ఏ మూవీ కూడా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నెగిటివ్ టాక్తోనైతే బీభత్సంగా కొనసాగినటువంటి ఈ మూవీ ఆఫ్లైన్లో వచ్చేసరికల్లా బీభత్సమైనటువంటి పాజిటివ్ని అయితే టాక్ అయితే చేస్తారు జనాలు వచ్చేసరికల్లా. అంతేకాకుండా మన బోయపాటి గారు కూడా ప్రాణం పెట్టి మూవీ అయితే తీసిండు. బీభత్సమైనటువంటి కలెక్షన్లు అయితే నమోదైన. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏరియాల వైజ్గా గమనించుకుందాం. మొత్తం కలుపుకుంటే ఈ మూవీ వచ్చేసరికల్లా 4 డేస్ గాను టార్గెట్ వచ్చేసరికల్లా మొత్తం టార్గెట్ వచ్చేసరికల్లా 6 కోట్ల టార్గెట్తోని ఈ మూవీ అయితే డే 4లో వచ్చేసరికల్లా కోటి రూపాయలు నమోదు చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది 4 కోట్లు అయితే ఇప్పటివరకు అయితే నమోదు అయితే చేసింది. ఇంకొక 2 కోట్లు వస్తే కనుక ఈ మూవీ అయితే హిట్ అయితే అయిపోతుంది. ఈస్ట్ ప్లస్ వెస్ట్ వచ్చేసరికల్లా బ్రేక్ ఈవెన్ టార్గెట్ 4 కోట్లు, ఇప్పటివరకు అయితే 2 కోట్లు అయితే కలెక్ట్ చేసింది. ఈ రోజు డే 4లో వచ్చేసరికల్లా 1 కోటి రూపాయలు కలెక్ట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఆంధ్రాలో కనుక చూసుకుంటే డే 3లో వచ్చేసరికల్లా 8 కోట్లు కలెక్ట్ చేసింది. బ్రేక్ ఈవెన్ టార్గెట్ వచ్చేసరికల్లా 28 కోట్ల టార్గెట్తోని కొనసాగుతుంది. డే 4లో వచ్చేసరికల్లా ఈరోజు అయితే 5 కోట్లు అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది కూడా ఈ బ్రేక్ ఈవెన్ అయితే ఇంకొక 2 డేస్లో అయితే అవుతుంది. అంతేకాకుండా గుంటూరులో బ్రేక్ ఈవెన్ వచ్చేసరికల్లా 9 కోట్ల టార్గెట్తో కొనసాగిన గుంటూరులో ఈ మూవీ డే 3లో వచ్చేసరికల్లా 5 కోట్ల షేర్ అయితే రావడం జరిగింది. టోటల్ వచ్చేసరికల్లా 7 కోట్లు రావడం జరిగింది. ఇంకొక ఈ రోజుతోనైతే 1 కోటి రూపాయలు వస్తే, రేపు 1 కోటి రూపాయలు వస్తే మొత్తం అయితే క్లీన్ హిట్ లాగా అయితే మిగిలిపోతుంది గుంటూరులో. ఆంధ్ర ప్లస్ తెలంగాణ చూసుకుంటే 48 కోట్లు పెట్టింది. టార్గెట్ వచ్చేసరికల్లా 60 కోట్లు.
18 కోట్లు వస్తే బ్రేక్ ఇన్ అయితే అయిపోతుంది. ఆంధ్ర ప్లస్ తెలంగాణ డే 4లో చూసుకుంటే ఒక 5 కోట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే 12 కోట్లు వస్తే కనుక హిట్ అయితే అయిపోతుంది అనమాట. ఆంధ్ర ప్లస్ తెలంగాణ వచ్చేసరికల్లా. ఓవర్సీస్లో కనుక చూసుకుంటే 16 కోట్లు పెట్టింది బిజినెస్ వచ్చేసరికల్లా, 12 కోట్లు అయితే వచ్చినాయి ఓవర్సీస్లో వచ్చేసరికల్లా. ఇంకో ఈ డే 4లో కనుక చూసుకుంటే ఒక 2 కోట్లు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ట్రేడ్ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఓవర్సీస్లో కనుక ఇంకొక 2 కోట్లు వచ్చిందంటే క్లీన్ హిట్ లాగా అయితే అయిపోతుంది. హిందీలో చూసుకుంటే ఒక కోటిన్నర వరకు అయితే బిజినెస్ అయితే చేసింది ఈ మూవీ. 60 లక్షల వరకు అయితే వచ్చినాయి ఇప్పటి వరకు డే 3 వరకు అయితే. డే 4లో ఈ రోజు వచ్చేసరికల్లా నాకు తెలిసి అయితే ఇంకొక 60 లక్షలు అయితే వస్తాయి. మొత్తం కూడా హిందీలో కూడా క్లీన్ హిట్ లాగా అయితే మిగిలిపోతుంది. వరల్డ్ వైడ్ వచ్చేసరికల్లా 127 కోట్లు అయితే కలెక్ట్ చేసింది. హిట్ కావాలంటే ఇంకొక 48 కోట్లు కనుక కలెక్ట్ చేసి మూవీ అయితే క్లీన్ హిట్ లాగా అయితే మిగిలిపోతుంది. షేరు ప్లస్ గ్రాస్ వచ్చేసరికల్లా 128 కోట్లు అయితే కలెక్ట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది డే 4లో వచ్చేసరికల్లా. ఇంకొక 50 కోట్లు అంటే లాంగ్ రన్లో ఎంతవరకు వస్తాయి, ఏం సంగతి అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఛానల్.